గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో బాలభవన్ దగ్గర సీఎం కప్ జిల్లా స్థాయి కరాటే జిల్లా స్థాయి ఎంపికలను స్పోర్ట్స్ కరాటే అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటే సయ్యద్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూర్యాపేట జిల్లా district youth sports officer Ramachandar, Telangana sports karate association referee commission chairman sensei Mohammed Jahangir హాజరై మాట్లాడారు.
గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో బాలభవన్ దగ్గర సీఎం కప్ జిల్లా స్థాయి కరాటే జిల్లా స్థాయి ఎంపికలను స్పోర్ట్స్ కరాటే అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటే సయ్యద్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూర్యాపేట జిల్లా district youth sports officer Ramachandar, Telangana sports karate association referee commission chairman censor Mohammed Jahangir హాజరై ఈ కరాటే ఎంపికలలో వివిధ విభాగాలలో బాలికల కమిటీ ఎంపిక నిర్వహించారు. ఈ ఎంపికలో సూర్యాపేట జిల్లా నుండి సెలక్షన్స్లో క్యాండిడేట్ -47 కేజీ విభాగంలో నర్సింగ్ దీపిక, -57 కేజీ విభాగంలో మచ్చ త్రివేణి, +54 కేజీల విభాగంలో గుంజే అంజలి, సీనియర్స్ -55 కేజెస్ విభాగంలో కొమ్ము పల్లవి, -61 కేజెస్ విభాగంలో సురభి మేఘన, +61 కేజీ విభాగంలో కాత్యాశ్రీ విభాగాలు ఈ నెల 31, వచ్చే నెల 1, 2 తేదీల్లో హైదరాబాద్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో జరగబోవు రాష్ట్ర స్థాయి సీఎం కప్ కరాటే పోటీలకు ఎంపికయ్యారు. ఈ కార్యక్రమంలో district youth sports officer Ramachandar, పీఈటీలు శ్రీనివాస్, వెంకటేశం, అంబేద్కర్, వివిధ మండలాలకు చెందిన కరాటే మాస్టర్స్ తదితరులు పాల్గొన్నారు.
Yamai. Madhavi Sansu there. Yamai. Jimmy. Yamai. Jimmy. 1 minute. Yamai. Right.
పిల్లలు లేరు.
వయసే ఏం కాదు.
Good afternoon. ఈరోజు చీఫ్ మినిస్టర్ కప్ మొట్టమొదటిసారిగా సూర్యాపేట జిల్లా కేంద్రం లోపల జరుగుతుంది. దీనికి జిల్లా సెక్రటరీగా స్పోర్ట్స్ కరాటేడో అసోసియేషన్ జిల్లా సెక్రటరీ సయ్యద్ సార్ గారు దీన్ని ఆర్గనైజింగ్ చేస్తున్నారు. రాష్ట్ర ప్రెసిడెంట్ పేరు బొమ్మ Mahesh Kumar Goud, TPCC president and TPCC president, తర్వాత ఎమ్మెల్సీ, తర్వాత స్పోర్ట్స్ కరాటేడో అసోసియేషన్ రాష్ట్ర ప్రెసిడెంట్. ఆయన ఆదేశాల ప్రకారంగా నేను, నా పేరు మొహమ్మద్ జహాంగీర్, హైదరాబాద్ రెఫరీ కమిషన్ చైర్మన్ని. అయితే ఇక్కడ జిల్లా లోపల సార్ మీరు అబ్జర్వర్గా రావాలి మరియు రెఫరీగా రావాలంటే జిల్లా సెక్రటరీ సయ్యద్ సార్ చెప్పినందుకు నేను ఇక్కడికి వచ్చాను. తర్వాత ఇక్కడున్న కరాటే మాస్టర్లకు, తర్వాత పీఈటీలకు, తర్వాత డిఎస్ DO సార్ల అందరి గారికి నా యొక్క శుభాకాంక్షలు, నమస్కారాలు. Thank you.
ఈరోజు telangana ప్రభుత్వం సీఎం కప్ టోర్నమెంట్ నిర్వహణలో భాగంగా కరాటే నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా మరి నేను కూడా పాఠశాల స్థాయి నుంచే కరాటే నేర్చుకోవడం జరిగింది. 7వ తరగతి నుంచి డిగ్రీ వరకు కరాటే నేర్చుకొని, మాది ఒకినవా మార్షల్ ఆర్ట్స్, మా శ్రీనివాసన్ సార్ మారేడుపల్లి హైదరాబాద్లో ఉంటారు. ఆ రోజుల్లోనే బ్లాక్ బెల్ట్ సాధించడం జరిగింది. ఈ కరాటే వల్ల ముందుగా శారీరక దారుఢ్యంతో పాటు ధైర్యం ఉంటుంది. ప్రతి వ్యక్తి కూడా సమాజంలో తను చేయాల్సినటువంటి పనులు, అదేవిధంగా సమాజంలో సంఘ వ్యతిరేక కార్యక్రమాలను కూడా ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు వస్తాయి. దాంతోపాటు ఎక్కువ జీవనకాలం, జీవన విధానం పెరుగుద్ది. ఎందుకంటే ఈ కరాటేలో చేసేటప్పుడు కండరాల యొక్క శక్తి పెరుగుద్ది. కాంట్రాక్షన్, రిలాక్సేషన్తో పాటు ఊపిరితిత్తుల సామర్థ్యము, గుండె సామర్థ్యము ఇవన్నీ పెరగడం వల్ల వ్యక్తి ఎక్కువ జీవనకాలాన్ని సాధిస్తాడు. అదేవిధంగా ఎంతోమంది మాస్టర్లు నిరంతరం సాధన చేస్తూ ఉంటారు. దగ్గర దగ్గర మన జపనీస్ కానీ, చైనీస్ కానీ, మన దగ్గర కానీ ఈ కరాటే ప్రాక్టీస్ చేసిన వాళ్ళు 100 సంవత్సరాలు కూడా ఆరోగ్యంగా జీవించినటువంటి మాస్టర్లు చాలామంది ఉన్నారు. మరి అందుకు ప్రజలందరూ కూడా ఈ యొక్క కరాటాని ఎంకరేజ్ చేస్తూ కరాటాని మనం ప్రజలలోకి తీసుకెళ్ళాలి. ముఖ్యంగా పాఠశాలల్లో ఈరోజు మరి మన సయ్యద్ భాయ్ వారు సెక్రటరీగా కరాటాని పాఠశాలల్లో చాలా చక్కటి డిఫెన్సివ్ స్కిల్స్ నేర్పిస్తున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మా ఎస్జిఎఫ్ సెక్రటరీ గారు తాహిర్ భాయ్ గారు, అదేవిధంగా మా పీఈటీలు అంబేద్కర్ గారు, చారి గారు.